రైట్, thank you అన్నా. రావాలి ఆయన, రండి. ఐదో బహుమతి దాత ముందుకు రండి. పదివేల రూపాయల మొత్తాన్ని శనిగారు ఉత్తయ్య గారి కుమారుడు నరేష్ గారు పక్కల చేత పట్టాలి. జాగ్రత్త జాగ్రత్త, ముందరే ఉండండి, జాగ్రత్తగా ఉండండి. గౌరవనీయులు శనిగల ముత్తయ్య గారి కుమారుడు నరేష్ గారిని ఐదో బహుమతిగా పదివేల రూపాయలు వారే వారికి కూడా పేరు పేరున నరేష్ గారికి యువకులు ఉత్సాహవంతులు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. Right, thank you. Okay అన్న. సారథులు ఏడుగురు ఉండొచ్చండి, మీరు ఆరుగురే ఉన్నారు, చూసుకోండి. కావాలంటే ఏడుగురు ఉండొచ్చు. అన్నా అక్కడ నిలబడుకోండి అన్న, మీరు అక్కడ నిలబడుకోవద్దు, కూర్చోవాలి. ఆ మోహన్ బాబు గారు, శ్రీపురం గ్రామం, గుత్తి మండలం, అనంతపూర్ జిల్లా వారి జత మొదటి రౌండ్ రెండు వందల ముప్పై అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అన్నా సప్లైస్ బ్యాటరీలు మార్చాలి. ఎక్కడ పోయినాడు ఆయన? హలో, ఆరవ జత వారు బయలుదేరి రావాలి. ఎర్రిస్వామి గారు, లింగదాల్ గ్రామం, బొమ్మనాల్ మండలం, అనంతపూర్ జిల్లా కమాండ్. బసన్న గారు, ఉద్యాల్ ఉద్యాల గ్రామం, బొమ్మనాల్ మండలం, అనంతపూర్ జిల్లా.
ఆ! ఓ జాగ్రత్త. మొదటి బహుమతి ముప్పై వేల రూపాయల కట్ట కట్ట. పచ్చకైతేలే ఎర్రకైతలు బ్యాన్ చేశారుగా. అరవై ఎర్రకాయ అరవై పచ్చకైతేలు ముప్పై వేల రూపాయలు కట్ట. కెవ్వు కేక.
ఫోటో కూడా తీసావా?
వీడియోనేనా?
ఫోటో లేదా? ఓ ఫోటో తీయాల్సింది.
ఆహా, వీడియో అన్న, మాది ఓన్లీ వీడియో ఒకటేనా? వీడియో ఒకటేనా? వీడియో పెట్టింటాను.
ఆ వీడియో క్లిప్ చేసి పెడతావా?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఆడ ఉంటా నేనున్నదే.
రెండు నాలుగు వందల అరవై అడుగుల దూరాన్ని రెండు
క్లారిటీ వచ్చిందా లేదా?
వచ్చిందన్నా.
అది క్లిప్ చేస్తా, పెడతావా ఇప్పుడు?
నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
వస్తుంది.
ఎప్పుడు పెడతావు?
నాలుగవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో
వీడియో సాయంత్రం అప్లోడ్ అవుతుంది.
దాంట్లో నా వాట్సాప్ పెట్టలేవు అట్లా?
ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఆహా, పెట్టలేము అట్లా.
సరే కేకలయ్యారా రైతు సోదరులారా? వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్. ఐదు రౌండ్లు తిరిగి నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానానికి అవకాశం ఉన్నదండి, గమనించుకోవాలి. రెండు మల్లెపూలు నెట్టున్నాయి తెల్లగా. శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మోహన్ బాబు గారు, శ్రీపురం గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల తొంభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి రెండు నిమిషాల నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కానీ అవకాశం ఉంది. ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళి తిరిగి నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు, అవకాశం ఉందండి మోహన్ బాబు గారు. బహుమతి ఏదో ఒకటి ఉంటది, అవకాశం. మరి చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి.
అవకాశం ఉంది మరి మూడవ స్థానానికి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల ఇరవై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం పది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. అబ్బో, అటు చివరికి వెళ్లి తిరిగి నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానానికి అవకాశం ఉందండి మోహన్ బాబు గారు. కెవ్వ కేక! ఆ తదుపరి ఆరవ జత వారు బయలుదేరాలి. ఎర్రి స్వామి గారు లింగాదల్ గ్రామం, బసన్న గారు ఉద్యాల వారు, బొమ్మనాల మండలం అనంతపురం జిల్లా బయలుదేరావాలి, కాయ కట్టాలి. అటు చివరికి వెళ్లి తిరిగి నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానానికి అవకాశం ఇప్పటికి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదకొండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. అవకాశం ఉంది మరి. ఆ కెవ్వ కేక! ఆహా, తగ్గేలా గుంటికి వాసినట్టే ఈ పక్క ఆ పక్కకు.
ఆహా! ఆ! ఆ! మంటెక్కింది పొంగన. ఆహా! పటా పటా. ఆ! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదమూడు వందల ఎనభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎర్రిస్వామి గారు గోవిందవాడ వారి జత కన్నా కేవలం పద్నాలుగు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉంది మరి. రెండవ స్థానంలో కొనసాగాలంటే తొమ్మిది రౌండ్లు తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగాలి. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అండి. ఏక సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అండి. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు.
ఈ పక్క
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల పది అడుగుల దూరాన్ని పది నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉంది మరి మూడవ స్థానానికి. రెండవ స్థానం చేత కొట్టద్దాను. రెండవ స్థానానికి అవకాశం ఉంది. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే అవకాశం ఉన్నది మరి మోహన్ బాబు గారు. శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మోహన్ బాబు గారు శ్రీపురం గ్రామం, గుత్తి మండలం, అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరవ జత కంబైన్ జతగా పోటీకి వస్తున్నాయి. మంచి పోటీనిచ్చే జత. ఎర్రిస్వామి గారు లింగాదలి గ్రామం, బొమ్మనాల మండలం, అనంతపూర్ జిల్లా కంబైన్. బసన్న గారు ఉద్యాల గ్రామం, బొమ్మనాల మండలం, అనంతపూర్ జిల్లా కంబైన్ జత అండి. మంచి పోటీనిచ్చే జత.
ఇటు అనంతపూర్ జిల్లా, కర్నూలు జిల్లా, కడప జిల్లా, మూడు జిల్లాల నుండి అన్ని బార్డరే మనకు.
కొద్దిగా ఉంది.
అవకాశం ఉంది మోహన్ బాబు గారు. ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు మిత్రమా. సమయం మూడు నిమిషాలు ఉన్నది, ఇంకా అవకాశం ఉంది మరి. కేక అవకాశం ఉంది మరి. మట్టగా ఒలుస్తున్నాడు పోతా తోలుగా. ఎనిమిదవ రౌండ్ పద్దెనిమిది వందల నలభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం ఉన్నది. మొద రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు ఈ రౌండ్లో ముందంజలో ఉన్నాయి. రెండు నిమిషాల సమయం. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళం అండి అవకాశం ఉంది మరి. కేకలయ్యాల, విజిల్లు కట్టాలా? కేక గట్టిగా కేకలయ్యాలా? అడవి శని వేళ పాయసం దబిడి దిబిడి రెండండాలి వద్దు తగ్గేదేలే.
నా కొద్దిగా
తొక్కు
తగ్గేదేలే, తొక్కుతా ఇంకా.
ఉన్నారు అంతే.
వేసాడు ఎక్సిలేటర్, కాలు నీలే తొక్కినాడు కిందికి. ఇంకా
తీయని ఇంకా గేరు.
ఆరు తొక్కినాడు. ఇంకా
ఇంకా రైజ్ ఇంకా కాలు తీయనిలే, ఇంకా పొగ రావాలా.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల డెబ్బై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
సైలెన్సర్ అన్నా దెబ్బతినాలా, లేకపోతే ఇంజినే పోవాలా
సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది.
మిత్రమా.
తిరిగి అంగుళము దూరాన్ని లాగితే ఓకే. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. ఏక ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా! సమయం మీకు ముప్పై సెకండ్లు ఉన్నది.
సమయం మీకు ఇరవై సెకండ్లు ఉన్నది. ఇంకా ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారండి. సమయం పది సెకండ్లు ఉన్నది. ట్రాక్టర్ రండి, బండ పాయింట్లు పెట్టుకోండి మీరు.
అన్నా.
అన్న సైడ్ పోవాలన్నా, సైడ్ పోవాలా. కొలత చేసుకునేది కాని రావాలి ఈడ. కరువు పని పని ఈడ ఏంది ఏంది బాబు ఏ స్థలం రాపించుకున్నావు? మీ నాయన పేరు రాపించుకోకూడదు, అమ్మ పేరు నాయన పేరు
మా నాకు వాళ్ళే నాయన.
వాళ్ళేనా?
అన్నా కొద్ది సైడ్
అన్నా ఒరే చూద్దాము పక్కన బా పదహారు చెప్తాడా నీ అక్క ఉడతలు పట్టే
అన్నా. శివ అన్నా.
ఎన్నో స్థానం చెప్తాను ఇది.
హలో, ఐదవ జత అయినటువంటి శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మోహన్ బాబు గారు, శ్రీపురం గ్రామం, గుత్తి మండలం, అనంతపూర్ జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల రెండు వందల నాలుగు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన శ్రీపురం మోహన్ బాబు గారి జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయండి.
ఇది ఎన్నో స్థానం ఇల్లు? రెండో స్థానమా? నాలుగోది ఎదురవుతుంది.
తొమ్మిది రౌండ్లు తిరిగి నూట ముప్పై నాలుగు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగేయండి. ఆ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.